అయితే ఒక ఇంట్లో ఇద్దరు కొడుకులు అంట. ఇద్దరు కొడుకులు ఉంటే ఇంక ఈడు మొత్తం లాస్ అయిందా. లాస్ అయితే ఆడేమంటాడంట, మామ అంటాడు, నా కోడలు ఫ్రిడ్జ్ కొనుక్కుంది, కష్టపడి నా కోడలు ఫ్రిడ్జ్ కొనుక్కుంది, ఇంకో చేతనైతే నువ్వు కొనుక్కో, ఒకరి మీద ఎందుకు ఏడుస్తున్నావు అని అన్నాడంట. పాపం ఆమె ఇంకా ఇక ఇంట్లో ఎట్లుంటది, మొగడు మంచోడు కాకుండా ఇంకా రోజు కూలికి పోతుందంట. ఇంకా రోజు ఎవరి కడిగే తోటి కోడలు కడిగే కూలికి పోతుందంట. కూలికి పోతుంటాడంటే ఇక ఆమె ఏమన్నది, పాపం మంచిదేనని. కూలికి పోకుండా పోయి కారం ఊరం వేసుకొని పోతే పక్కన చిన్న మామ పెద్ద మామ కోడళ్ళు ఉంటారు కదా, అయ్యో కంట్రోల్ బియ్యం పెడతాం అని పిల్లలకని వాళ్ళ అన్నం తీసి ఇంట్లో పెట్టేదంట. పిల్లలు తీసుకొని పోయేదంట, పిల్లగాని తీసుకొని పనికి పోయేదంట. పనికి పోతే అయ్యో పిల్లగానికి ఎట్లా నేను తింటా అన్నం, ఈ చి- ఈ పిల్లగానికి ఈ అన్నం పెట్టు వద్దు కొట్టుకు అని బువ్వ మార్చి చిన్న మామ పెద్ద మామ కోడళ్ళు వేరాళ్ళు ఏం చేసారంట, సొంత వేరాలకేం పనికి పోతుంది. ఈ ఇల్లు వద్దమ్మా ఈ బువ్వ తిన్నానా నువ్వు ఇది తిన్నానా అని ఇచ్చేదంట. ఇంకా ఏడ్చుకుంటే తినేదంటే ఇంకా ఆమెదేమో హైదరాబాద్ అంటే అందరికి తెలిసిందేనా, ఎక్కువ కిరాయిలు ఉంటాయి, ప్రతి ఒక్కదానికి పైసలేనా, చెత్తకైనా కరెంటుకైనా దేనికి ప్రతి ఒక్కదానికి పైసలతోనే పని. ఇంకా పోయిన పైసలు వచ్చే వరకే ఓ వారం రోజులు పోతే ఓ నాలుగు వేలు మూడు వేలు వస్తుంటాయి.